Hi friends, welcome back to our channel. ఇవైతే జార్జెట్ సాటిన్ బార్డర్ అండ్ సాటిన్ పట్టా శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ శారీస్, మంచి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్లో అయితే శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూసుకుందాం. శారీ ప్రైస్ వచ్చేసి four fifty free shipping, all over India free shipping అయితే ఉంటుందండి. సింగిల్ శారీ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. శారీ లుక్ వచ్చేసి చూద్దాం మనం ఇప్పుడు. చాలా చాలా సూపర్గా ఉన్నాయి శారీస్. మనకి డెలివరీ పర్పస్గా బాగుంటాయి, ఇలాగ ఫ్యాన్సీగా కూడా పార్టీ వేర్ ఉన్నాయండి. శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లేన్ అండ్ సటిన్ పట్టా లైన్స్ అయితే వచ్చినాయి. పళ్ళు వచ్చేసి మనకి పళ్ళు పాట అయితే ఇలా ఉంది. శారీ ఓవరాల్గా ఇదనమాట. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది సూపర్ ఫ్లోరల్ డిజైన్లో అయితే మంచి కలర్ కాంబినేషన్తో చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. శారీ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది ప్లెయిన్లో. ఓకే, శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా మీరు పళ్ళు చూసుకోవచ్చు, బ్లౌజ్ చూసుకోవచ్చు. శారీ లుక్ వచ్చేసి టోటల్గా ఇలా ఉంది. ఇందులో కలర్స్ అయితే మనకి నేను చూపిస్తాను ఇప్పుడు. మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. Only four fifty free shipping. ఇంకా టూ శారీస్ కనుక తీసుకుంటే only eight hundred free shipping. Two same pieces కనుక, అంటే ఇందులో అయినా ఇంకా ముందు వీడియో కూడా నేను కొంచెం పెద్ద పెద్ద డిజైన్లో అయితే ఈ సేమ్ సాటిన్ బార్డర్లో పెట్టాను. అదైనా ఇదైనా రెండు శారీస్ కనుక తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక హండ్రెడ్ మైనస్. ఇంకా ఖచ్చితంగా ఈ శారీస్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కలర్స్ చూసేద్దాం. చూడండి, మంచి గ్రీను ఫ్లోరల్ డిజైన్లో అయితే చాలా బాగున్నాయి శారీస్. తర్వాత ఇది వచ్చేసి మనకి light cream colour and green కాంబినేషన్లో ఉంది. సాటిన్ పట్టా చూసుకోవచ్చు, మనకి చాలా షైనింగ్ అంటే super quality, pure georgette. Only four fifty single sari కనుక తీసుకుంటే. టూ శారీస్ కనుక తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, light orange and sky blue colour, మంచి pink, light baby pink and ash colour. ఇది కూడా పింకే అండి, డార్క్ బేబీ పింక్లో చాలా సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి మీకు ఎలాంటి శారీస్ కావాలి, ఎలాంటి శారీస్ అయితే బాగుంటాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. Okay friends, thank you for watching. Bye.